భారీ వర్షాలపై ఏపీ సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహిస్తున్నారు ప్రస్తుతం అధికారులతో సీఎం చంద్రబాబు మాట్లాడుతున్నారు డైవర్షన్ తీసుకునే వాటరు నేరుగా కొల్లేరు సదస్సు పోవాల్సిన వాటర్ కూడా పోకుండా విజయవాడ పైన పడే పరిస్థితి వచ్చింది ఇప్పటికే సబ్మెర్జన్స్ లో ఉంది బొడనేరు యొక్క బ్రీచ్ వల్ల కూడా మళ్ళీ నీళ్లు వస్తున్నాయి ఇప్పుడు అక్కడికి పోవాలన్నా మాకు పాయింట్ కూడా లేదని చెప్పి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ గండిపోర్చడానికి కూడా వీరు కాకుండా ఉంది దానికి కూడా అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం అదే మరి ప్రకాశం బ్యారేజ్ కిందన ఏదైతే పది లక్షలు పది పాయింట్ ఐదు లక్షలు క్యూసెక్స్ ఆఫ్ వాటర్ వచ్చినప్పుడు వీక్ బండ్స్ ఉన్నాయి అవి శాండ్ బస్తాలు అవన్నీ పెట్టి ఏమేం చేయాలనో అవన్నీ రీఎన్ఫోర్స్ చేస్తున్నాం కలెక్టర్స్ని అప్రమత్తం చేశాం వారికి కూడా అప్రమత్తం చేసి ఎంతవరకు సురక్షితమైన ప్రాంతాలలో పంపించాలని పంపిస్తాం అదే మరిగా బండ్స్ని కూడా ఎంతవరకు స్ట్రెంగ్తన్ చేయాలన్నో స్ట్రెంగ్తన్ చేస్తాం ప్రజలకు కూడా ఒకటే అప్పీల్ చేస్తున్నాం మీరు కూడా భాగస్వాములకండి ఇది మీ ప్రభుత్వం అన్ని విషయాల్లో కూడా శ్రద్ధ తీసుకున్నాం మేము మనుషుల్ని చనిపోనీయకుండా వీళ్ళంత ప్రాణ నష్టాన్ని కాపాడాం పశువుల నష్టాన్ని కాపాడాం అదే మరిగా ఇప్పుడు లేటెస్ట్ మనం చూస్తే ఆస్తులు కూడా బాగా పంటలు కూడా డ్యామేజ్ అయ్యే పరిస్థితికి వచ్చాయి అవి కూడా చూసినప్పుడు మనకు దగ్గర దగ్గర ఒక లక్ష పదకొండు వేల రెండు వందల యాభై తొమ్మిది హెక్టార్లు అగ్రికల్చర్ పంటలు దెబ్బతిన్నాయి ఆర్టికల్చర్ అయితే ఏడు వేల మూడు వందల అరవై హెక్టార్లు దెబ్బతినింది అదే మరి కానీ వన్ సమ్మర్ స్టోరేజ్ అయితే దెబ్బతినింది ఇవి కాకుండా రోడ్లు పెద్ద ఎత్తున బ్రీచ్ అయినాయి ఇవి కాకుండా ఇంకొక పక్కన చూస్తే ట్రైన్స్ కూడా రెండు మూడు ట్రైన్స్ ఆగిపోయినాయి అక్కడ కూడా రీహాబిలిటేషన్ కానీ వాళ్ళకి ఫుడ్ కానీ ఇవన్నీ అరేంజ్ చేస్తున్నాం అయితే కార్యక్రమాలు అయితే ఆ వార్ పుట్టింగ్ జరుగుతున్నాయి నూట ఏడు క్యాంపులు కూడా పెట్టారు ఒక పదిహేడు వేల మంది క్యాంపుల్లో తీసుకొచ్చారు కొంతమంది రామన్నా ఇష్టం లేకపోయినా వాళ్ళందరినీ తీసుకొచ్చి ఎందుకంటే ఎక్కడ కూడా క్యాజువాలిటీ జరగకూడదనే ఉద్దేశంతో ఇది కూడా చేయడం జరిగింది అన్ని ప్రికాషన్స్ తీసుకున్నాం ఇది అయిన తర్వాత ఇప్పుడు పంటలు ఎక్కడ దెబ్బ తినకుండా ఎక్కడ వీలైతే అక్కడ బోట్స్ కావాలంటే బోట్స్ అన్ని ఒక ఎనిమిది మోటరైజ్డ్ బోట్స్ పంపించాం రెండు చేపర్లు కూడా పనిచేస్తున్నాయి ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా కోఆర్డినేట్ చేసి మొత్తం ఎక్కడికక్కడ తీసుకోవాల్సిన అన్ని చర్యలు తీసుకొని కంట్రోల్ చేస్తున్నాం నాకు ఈ ఈ విషయంలో ఎందుకంటే ఎప్పుడు కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు అన్ని విధాల చర్యలు తీసుకుంటాం ప్రాణ నష్టం లేకుండా కాపాడుతాం ఆ తర్వాత రీహాబిలిటేషన్ కూడా రెస్క్యూ అయితే చేయగలిగాం రిలీఫ్ అయితే ఇప్పటి నుంచి ప్రారంభమవుతుంది రిలీఫ్ కూడా కొంత పెంచాం పెంచిన రిలీఫ్ కూడా మేము అనౌన్స్ చేస్తాం ఇరవై ఐదు కేజీలు యూనిఫామ్గా అందరికి ఇవ్వడానికి ఒక కేజీ దాల్ ఒక కేజీ షుగర్ ఒక కేజీ ఉల్లిపాయలు అదే మరి ఒక కేజీ పొటాటో ఆయిల్ ఒక కేజీ ఈ ఐదు కమాటెస్ ఐదు కేజీలు ఇరవై ఐదు కేజీలు షుగర్ కేన్ కూడా షుగర్ కూడా ఇస్తామని చెప్పాం అది కూడా చెప్పాను నేను ఇవి ఇచ్చిన తర్వాత ఎవరైతే వీవర్స్ ఉంటారో వాళ్ళకి పండ్లు చాలా రోజులు ఒక నెల రెండు నెలలు ఉండవు కాబట్టి వాళ్ళకి ఎక్స్ట్రాగా ఇరవై ఐదు కేజీలు యాభై కేజీలుగా ఇస్తున్నాం ఫిషర్మెన్ వేటకు పోలేరు కాబట్టి వాళ్ళకు కూడా ఒక యాభై కేజీలు బియ్యం అదనంగా ఇస్తాం అంత మునుపుండే డబ్బుల కంటే ఐదు లక్షల రూపాయలు ఎక్స్రేషియా కూడా అనౌన్స్ చేశాం ఇక్కడ అన్ని నామ్స్ అన్నీ కూడా యాజ్ ఇట్ ఈస్ వీలైన తొందరలో ఇవ్వడానికి ఒక చర్యలు తీసుకొని అవి కూడా కంప్లీట్ చేస్తాం సో ఇవన్నీ కూడా ఏంటంటే ఎక్కడ ఎవ్వరికి ఇబ్బంది లేకుండా చేయడం కోసం అన్ని విధాల ప్రయత్నం చేస్తున్నాం మనకు ఒకసారి ఏ విధంగా ఉంటుందంటే కళింగపట్నం దగ్గర క్రాస్ అయ్యింది వర్షాలు ఈస్ట్ మన గుంటూరు కృష్ణాలో పడ్డాయి క్రాస్ అయిన తర్వాత వర్షాలు నల్గొండ ఖమ్మంలో పడుతున్నాయి అక్కడ ఎక్కడైతే క్రాస్ అయిందో అక్కడ ఇంత వర్షపాతం లేదు అక్కడ పెద్ద గాలి కూడా లేదు ఒకసారి ఆ విండ్స్ తర్వాత క్లౌడ్స్ ఎట్లా మూవ్ అవుతాయని దాన్ని బట్టి ఇవన్నీ డిసైడ్ అవుతాయి ఏది ఏమైనా ఈ సంవత్సరం హెవీ రెయిన్స్ పడ్డాయి ఇప్పటికే మామూలు కంటే నిన్న ఈ నెలలో మీరు ఒకసారి చూస్తే ఐదు మిల్లీమీటర్ల వర్షపాతం ఇప్పటి వరకు పడాలి అలాంటిది ఫార్టీ త్రీ పాయింట్ టూ మిల్లీమీటర్స్ వర్షపాతం ఇప్పటి వరకు పడింది రాష్ట్రం మొత్తం చూస్తే ఇరవై ఎనిమిది పాయింట్ నైన్ పర్సెంట్ ఎక్సస్ రెయిన్ఫాల్ పడింది కొన్ని ఇక్కడ సిక్స్టీ పర్సెంట్ పడింది ఆ విధంగా మనం చూసినప్పుడు మూడు జిల్లాలైతే సిక్స్టీ పర్సెంట్ అంటే ఎక్కువ పడ్డాయి పంతొమ్మిది జిల్లాలు ఇరవై నుంచి యాభై తొమ్మిది పర్సెంట్ ఎక్కువ పడ్డాయి నార్మల్గా పడింది నాలుగు జిల్లాలు పడ్డాయి దానికంటే కిందన డెఫిషిట్ ఎక్కడా లేదు అన్ని జిల్లాల్లో అబవ్ నార్మలే రెయిన్ పాల్పడే పరిస్థితి వచ్చింది రిజర్వాయర్స్ కూడా ఆల్మోస్ట్ ఆల్ ఫుల్ అవుతున్నాయి నేను చాలాసార్లు చెప్పాను ఎట్టి పరిస్థితుల్లో భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని డ్రౌట్ ప్రూఫ్ రాష్ట్రంగా కరువు రహిత రాష్ట్రంగా తయారు చేయాలని వ్యయంగ్తో ముందుకు పోతున్నాం అదే సమయంలో ఇలాంటి తుఫాన్లు వచ్చినా లేకుంటే సైక్లోన్స్ వచ్చిన హెవీ రెయిన్స్ పడినా మనం ఆ సమస్యను ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది దానికి ఇలాంటి సెంటర్ని ఇంకా పగడ్బందీగా చేసి ఏవైతే మన రివర్స్ ఉన్నాయో ఆ రివర్స్లో క్యాచ్మెంట్ ఏదైతే ఉందో ఎక్కడ వర్షం పడితే ఎంత వాటర్ వస్తుంది అవన్నీ పక్కాగా డాక్యుమెంటేషన్ తయారు చేసి ఒక మానిటరింగ్ మెకానిజం తయారు చేస్తాం అదే మరి రెయిన్ ఫాల్ పడినప్పుడు ప్రాణ నష్టం ఆస్తి నష్టం లేకుండా చేయడం ఇంకొక ఎత్తు ఇంకొక పక్కన వల్లరబుల్ స్పాట్స్ చాలా ఉన్నాయి ఈరోజు బండ్స్ కొన్ని ఉన్నాయి వీక్గా ఉన్నాయి ఆ బండ్స్ అన్ని కూడా స్ట్రెంగ్తన్ చేస్తాం ఇంకా కొన్ని వల్లరబుల్ స్పాట్స్ ఎక్కడున్నా అవన్నీ కూడా స్ట్రెంగ్తన్ చేస్తాం వాగులకు కానీ వంకలకు కానీ ఊర్ల మీద వచ్చే నీటి కానీ టౌన్స్ మీద వచ్చే నీడు కానీ అవన్నీ క్లియర్ చేసి ఎక్కడికక్కడ ఇబ్బంది లేకుండా చేసే కార్యక్రమానికి శ్రీకారం చుడతాం ఐదు సంవత్సరాలుగా ఎక్కడా శ్రద్ధ పెట్టలేదు ఇది వారసత్వంగా కొన్ని సమస్యలు వచ్చాయి ఈరోజు ఇక్కడ చూస్తే బుడమేరు నుంచి నీళ్ళని తీసుకుపోవడానికి సగలేరు ద్వారా ఏదైతే కొల్లేరు తీసుకుపోవడానికి ఒక ఛానల్ కూడా చదివారు ఆ ఛానల్ బ్రీచ్ వచ్చింది ఐదేళ్లలో ఆ బ్రీచ్ క్లోజ్ చేయలేదు దాని పర్యావసం ఈపీటీఎస్ మునిగిపోయే పరిస్థితికి వచ్చింది విజయవాడ టౌన్ కంతా ముంపు గురయ్యే పరిస్థితి వచ్చింది అది కానీ సరిగా చేసుంటే ఈరోజు ఇబ్బంది వచ్చేది కాదు ఇలాంటి తప్పుడు పనులు చేసి తప్పుడు పనులు చేసిన పార్టీలే మళ్ళా వచ్చి ఎక్కువ అరికే పరిస్థితికి వస్తున్నారు ఈ ప్రభుత్వం వచ్చి ఇంకా మూడు నెలలు కూడా కాలేదు గుర్తుపెట్టుకోండి అన్ని సమస్యలు అధ్యయనం చేస్తున్నాం ఒకప్పుడైతే వరదలు వస్తే డ్రైనేజెస్ కూడా సరిగా లేకపోతే ముఖ్యమంత్రి అనే వ్యక్తులు మంత్రులు అనే వ్యక్తులు రోడ్డు మీదకి లేరు ఎవరు రాలేదు ఈరోజు అందరూ మంత్రులు ఎమ్మెల్యేలు ఎంపీలు టోటల్ అడ్మినిస్ట్రేషన్ ఫీల్డ్లో ఉంది బాధ్యత కలిగిన ప్రభుత్వం ఇది ఈ బాధ్యత కలిగిన ప్రభుత్వం ప్రతి ఒక్క ఇష్యూని కూడా సున్నితంగా తీసుకుంటాం సెన్సిటివ్గా తీసుకుంటాం అట్మోస్ట్ కేర్తో హ్యాండిల్ చేస్తాం మళ్ళీ నార్మల్సీ వచ్చే వరకు అన్ని జాగ్రత్తలు తీసుకుంటాం సూపర్ సైక్లో మొదలుకొని ఉదుహూదు మొదలుకొని తిత్తిలే మొదలుకొని ఏ సైక్లోన్ వచ్చినా దాన్ని చాలా సమర్థవంతంగా హ్యాండిల్ చేశాం ఈ తుఫాను కూడా మరి హ్యాండిల్ చేస్తాం భవిష్యత్తుకు కూడా ఒక డాక్యుమెంటేషన్ తయారు చేసుకొని ముందుకు పోతాం ఈరోజు తక్షణ కార్యక్రమం మా ముందు ఉండేది పది లక్షలు కానీ పది లక్షలకు పైన కానీ వరద నీరు వస్తే కృష్ణాలో ఎట్లా హ్యాండిల్ చేయాలని చేయడం అది తక్షణ కార్యక్రమం మళ్ళీ నష్టపోయిన ప్రతి ఒక్కరికి న్యాయం చేసే దిశగా ముందుకు పోతాం మళ్ళీ రైతులను ఆదుకోవడానికి ఏమేం చేయాలో చేసి మళ్ళీ వ్యవసాయాన్ని కాపాడుతూ ఆ పంటని ఏ విధంగా కాపాడాలనో కాపాడి ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వడమే కాదు ఆ పంటను రివైవ్ చేయడానికి ఏమేం చేయాలని అవన్నీ చేస్తాం ఇది ఓవరాల్గా సేవ కార్యక్రమాలు అంటే మనకి ఏంటంటే మీరు రెండు ఇష్యూస్ మెయిన్గా ఉన్నాయి ఒకటి చాలామందికి ఏంటంటే చాలా వరదలు చూసారు వాళ్ళు యాభై సంవత్సరాల్లో ఎప్పుడు రానటువంటి వరద వచ్చింది ఈసారి వాళ్ళు ఏమంటున్నారు మేము చాలా వరదలు చూసాము ఇది కూడా అంతే కదా అనే ఫీలింగ్లో ఉన్నారు కానీ ఇంత ఎక్కువ వర్షం ఒకే ప్రాంతంలో పడిన మొదటి సందర్భం ఇది విజయవాడ గుంటూరు ప్రాంతం నేను చెప్పాను ఇరవై ఏడు సెంటీమీటర్ ఇది అబ్నార్మల్ ఇదే క్లౌడ్ బ్రస్టింగ్ ఇరవై ఏడు ముప్పై ఏడు సెంటీమీటర్ ఇరవై ఏడు కాదు ముప్పై ఏడు సెంటీమీటర్ ముప్పై ఏడు సెంటీమీటర్ అనేది చాలా ఇదిగా ఉంటుంది అందుకని మీరు చూస్తే నేషనల్ హైవేస్ అన్ని డిజైన్ చేసింది ఒక యాభై సంవత్సరాల డేటా తీసుకొని ఆ హైట్ పెడతారు అలాంటిది ఓవర్ఫ్లో అయ్యే పరిస్థితి వచ్చింది సబ్మెర్జెన్స్ వెళ్ళిపోయే పరిస్థితికి వచ్చాయి అందుకే బ్రిటిష్ వాళ్ళు రైల్వే బ్రిడ్జెస్ కట్టారు మీరు బ్రిటిష్ వాళ్ళు కట్టిన రైల్వే బ్రిడ్జెస్ మీరు ఇప్పుడు కూడా చూస్తే వాళ్ళు వంద సంవత్సరాలకు పెట్టుకొని దానికంటే ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ ఎక్సైజ్ కెపాసిటీ పెట్టారు ఆల్ అవుట్లెట్స్ ఎక్కడ బ్రిటిష్ వాళ్ళు కట్టినట్టు ఉన్నా మీరు ఒకసారి చూస్తే ఇప్పుడు కూడా ఎక్కడ అవి ఓవర్ఫ్లో కావడం లేదు అంటే అంత దూరదృష్టిలో కట్టారు మనం కూడా కట్టినప్పటికీ ఒక్కొక్కసారి మనం ఊహించిన విధంగా ఈ వాతావరణ మార్పులో వచ్చినటువంటి దీనివల్ల ఇలాంటివి వస్తాయి నేను ఒకటే ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా వాళ్ళల్లో కూడా ఒక వాస్తవం ఉంది గవర్నమెంట్ అంటే వీళ్ళకు ఏమీ తెలియకుండా మాట్లాడతారు అనే ఒక ఫీలింగ్ ఉంది మేము అన్నీ చూసాం వీళ్ళకి ఏం తెలుసు అని మేము కూడా డేటా అంతా బేస్ చేసుకొని సైంటిఫిక్గా అప్రోచ్ అవుతాం ఒకవేళ ఇప్పుడిప్పుడు కొన్ని తప్పులు జరిగిన భవిష్యత్తులో మాత్రం సిస్టమేటిక్గా చేయడానికి ప్రయత్నం చేస్తాం దట్ నో సెకండ్ థాట్ స్ట్రిక్ట్ గా ఎన్ఫోర్స్ చేస్తాం ఎవరైనా అలాంటి పనులు చేస్తే మాత్రం చాలా కఠినంగా ఉంటుంది జాగ్రత్తగా ఉండాలా అన్నింటికంటే ప్రజల సేఫ్టీ ఫస్ట్ పిల్లల సేఫ్టీ ఫస్ట్ ఆ సేఫ్టీకి విఘాతం కలిగించే పరిస్థితి ఎవరు చేసినా ప్రైవేట్ చేసినా గవర్నమెంట్ చేసినా ప్రభుత్వం ఉపేక్షించదు చాలా కఠినంగా ఉంటాం మళ్ళీ చెప్తున్నా ఎలాంటి పునరావృతం కాకుండా చేయాల్సిన బాధ్యత మీ పైన ఉంది జాగ్రత్తగా ఉండమని అందరినీ కోరుతా అంటే ఎక్కడెక్కడ అవసరం ఇక్కడంతా వెళ్తున్నారు ఇప్పటికైతే కొన్ని దికార్లు ఆపరేట్ చేశారు ప్రజలంకా ఇవి ఏ గ్రామాలు అయితే లంక గ్రామాల్లో ఉన్నాయో అవి మెరుగునైనప్పుడు కట్ ఆఫ్ పోతూ ఉంటాయి అక్కడ నుంచి లిఫ్ట్ చేయడానికి ప్రధానంగా వాడుతున్నారు ట్రస్ రేపు హాలిడే డిక్లేర్ చేశారు దాన్ని బేస్ చేసుకొని ఎల్లుండి వర్షాలు తగ్గుతాయని కాన్ఫిడెంట్ గా ఉన్నాం ఇప్పుడు పడవడం లేదు నిన్న మధ్యాహ్నం నుంచే మనకు వర్షాలు తగ్గాయి కానీ క్యాచ్మెంట్ ఏరియాలో పడినటువంటి వర్షాల వల్ల ఈ నదులన్నీ పొంగే పరిస్థితికి వచ్చింది అందుకని ఈ రేపు వరకు ఆల్రెడీ డిక్లేర్ చేశారు తర్వాత ఎల్లుండి రివ్యూ చేసుకుంటాం అన్నీ కూడా టెక్నాలజీ ఫస్ట్ టైం ఉపయోగిస్తున్నాం మీరు చూసుంటారు ఒక పద్నాలుగు వేల సీసీటీవీ కెమెరాలు పెట్టాం ఆ సీసీటీవీ కెమెరాల ద్వారా కూడా ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేస్తున్నాం ఎక్కడైతే రోడ్డు మీద నీళ్ళు నిచ్చాయో అవన్నీ కూడా తెప్పించి అవన్నీ కూడా పంపించి యాక్షన్ తీసుకుంటున్నాం ఇంకొక పక్కన డ్రోన్స్ కూడా పంపించి ఎక్కడెక్కడ గుంపు గురైన ప్రాంతాలు కానీ లేవంటే పంట కానీ అవి కూడా తీసుకొస్తున్నాం ఇవన్నీ ఎంతవరకు పనిచేస్తాయో మనుషులు ఎన్యుమరేట్ చేయడం టెక్నాలజీ సపోర్ట్ తీసుకోవడం ఇంకా బెటర్ ప్రొడక్టివిటీ బెటర్ అంటే టైం మేనేజ్మెంట్ అండ్ క్వాలిటీ పెంచి ఎక్కడికక్కడ న్యాయం చేసే ప్రయత్నాలు చేస్తుంది ఎక్కడ ఫ్రాడ్ లేకుండా పద్ధతి ప్రకారం చేయడానికి ఇవన్నీ ఉపయోగపడతాయి అన్ని ఇది ఒక కేస్ స్టడీ ఒక యూస్ యూస్ కేసెస్ కింద స్టార్ట్ చేసాం ఈ యొక్క సైక్లోన్ సమయంలో మేము యూజ్ చేసే ఈ టెక్నాలజీ భవిష్యత్తులో రియల్ టైం గవర్నెన్స్లో కూడా వస్తుంది ఎవ్రీ డే గవర్నెన్స్ కూడా ఉపయోగిస్తాం ఇప్పుడు డ్రోన్స్ ఉన్నాయి ఎక్కడికక్కడ పెస్ట్ డిటెక్ట్ చేస్తుంది అదే సమయంలో మీకు డ్రోన్స్ ఉన్నాయి మస్కిటో డిటెక్ట్ చేస్తుంది అక్కడే స్ప్రే చేసే పరిస్థితి వస్తుంది ఇలాంటి అనేకమైనటువంటి యూస్ కేసెస్కి నాంది పలుకుతున్నాం ఏది చేసినా కాస్ట్ ఎఫెక్టివ్గా ఉంటుంది నాణ్యత పెంచుతాం అదే సమయంలో రియల్ టైంలో సొల్యూషన్స్ ఇచ్చే పరిస్థితి వస్తుంది ఇవన్నీ కూడా చేస్తాం అందుకని మొన్నే కన్నయ్య నాయుడు కొన్ని పెట్టాం తుంగభద్రలో కూడా నేనే ఫోన్ చేసి కన్నయ్య నాయుడు పంపించి నీళ్ళు వచ్చే సమయంలోనే గేటు పెట్టించే పరిస్థితికి వచ్చాం దట్ ఈజ్ అవర్ కమిట్మెంట్ దానివల్ల ఇప్పటికి తొంభై ఐదు తొంభై ఆరు టీఎంసీ నీళ్లు తుంగభద్రలోకి వచ్చాయి ఎరేపోయేలుండు హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ అవుతుంది ఆ కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టాం అది కూడా అవుతుంది కొంతమంది తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు అమరావతి మునిగిపోయింది ఎక్కడో రాజధాని కడతాను బుద్ధి జ్ఞానం ఉండాలి ఎవడో మరి మాట్లాడు ఏదైనా ఉంటే సహాయం చేయండి నీ వల్ల అయితే ఈ భ్రష్టు పట్టిన పార్టీ రాష్ట్రంలో ఉంది ఒక నేరస్తుల పార్టీ నేరాల పార్టీ వాళ్ళ పని ఇదే పని ప్రజల్ని మబ్బు పెట్టడం మోసం చేయడం ఫ్రాడ్ న్యూస్ ఇవ్వడం ఆ ఫ్రాడ్ న్యూస్ అంతా పంపేయడం ఏదో జరిగిపోయిందని కథలు చేయడం ఇన్ని ఉన్నాయి నేను చాలా స్పష్టంగా చెప్తున్నా వాస్తవాలు రాస్తే నేనేం మాట్లాడను తప్పుడు వార్తలు రాసేవాళ్ళు మాత్రం కఠినంగానే ఉంటాం దాన్ని ప్రూవ్ చేయాల్సిన బాధ్యత కూడా వాళ్ళ పైన ఉంటుంది ప్రూవ్ చేయకుండా ఏదంటది మాట్లాడతామంటే మాత్రం మంచిది కాదు అది గుర్తుపెట్టుకోవాల్సినవి హెచ్చరిస్తున్నాం దానికి ఏం చేయాలో చేస్తాం మేము కూడా ఈరోజు కొండవేటి ప్రాజెక్ట్ ఏదైతే ఉందో లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టాం ఎప్పుడైనా ఆ కొండవేటి వాగు వల్ల నీళ్లు ఎక్కువ వచ్చి కృష్ణా నదిలో కూడా నీళ్లు ఎక్కువ వచ్చినప్పుడు రెండు కానీ ప్రవాహాలు అడ్డుపడినప్పుడు నీళ్లు నిలిచిపోతాయనే ఉద్దేశంతో ఆ లిఫ్ట్లు పెట్టాం ఆ లిఫ్ట్లు పెట్టి మార్నింగ్ వస్తామంటే చూశాను పక్కన నీళ్లు సముద్రం మారిగా ఉంది కానీ కృష్ణా నదిలో ఈ పక్క మాత్రం ఎక్కడ నీళ్లు లేదు దట్ ఈస్ అవర్ కమిట్మెంట్ అదే ముందు చూపు వీళ్ళకి ఏవీ లేకుండా నోటుకు వచ్చేట్టు వాగడం అలవాటైపోయింది ఇది కరెక్ట్ పద్ధతి కాదు రెండోది గుడ్లవల్లేరు అది కూడా మీకు ఒక ఐడియా ఉండాలి గుడ్లవల్లేరులో జరిగిన సంఘటన చాలా బాధాకరం ఏ విధంగా జరిగింది నేను డెప్త్కి వెళ్ళడం లేదు కానీ ఈ రాష్ట్రంలో ఆడబిడ్డలకు రక్షణ కల్పించాలి ఎక్కడైనా సరే ఎవరైనా సరే ఆడబిడ్డల్ని అవమానించే విధంగా ప్రవర్తించడం కానీ అనుమానం వచ్చే విధంగా చర్యలు కానీ ఈ ప్రభుత్వంలో ఉండవు ఏదున్నా నివృత్తి చేసే బాధ్యత మాది నేను జరిగినప్పటి నుంచి నేను ఫాలో అవుతున్నాను ఎప్పటికప్పుడు నేనే మనుషులు పంపించి ఇక్కడి నుంచి టీములు పంపించి ఎంక్వైరీ చేయించాను నిన్న కూడా ఒక మహిళా ఆఫీసర్ పిల్లలు ఎమోషన్లో ఉన్నారు ఎమోషన్లో ఉన్నప్పుడు ఆ డిస్టర్బెన్స్లో ఉండి ఏ విధంగా వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి లేదంటే ఎవరు క్రియేట్ చేశారు అనేది వేరే విషయం ఎమోషనల్ డిస్టర్బెన్స్ ఉన్నప్పుడు మనం కూడా వాళ్ళని కాన్ఫిడెన్స్ తీసుకొని జరిగితే వాళ్ళని నిర్మోహమాటంగా యాక్ట్ చేయడం జరగకపోతే మనం వాస్తవాలు చెప్పడం ఇవన్నీ చేయాలంటే ఓపిక ఉండాలా ప్రాపర్ మెకానిజం ఉండాలా ఈ రెండు లేకుండా ప్రకారం చేయడం కరెక్ట్ కాదు నేను కొన్ని మంది చూశాను ఇష్టానుసారంగా మూడు వందల వీడియోలు దిగజేశాను లేకుంటే ఫోన్లు అంతా చేశారు ఏదో మొత్తం హాస్టల్స్ రాష్ట్రం అంతా ఇదే జరిగిపోతా ఉంది బుద్ధి జ్ఞానం మీకు కూడా ఆడబిడ్డలు ఉంటే మారి ప్రవర్తించరు కొంచెమైన విజ్ఞత ఉండాలి మీకు ఎక్కడైనా సరే నీ దగ్గర ఎవిడెన్స్ ఉంటే ఇవ్వాలి మీకు తెలిస్తే చెప్పాలి తెలియకుండా కావాలని దుష్ప్రచారం చేయడం చాలానేరు ఆడబిడ్డల శీలాన్ని కూడా తాకట్టు పెట్టే విధంగా లేకుంటే అవహేళం చేసే విధంగా చేయడం కరెక్ట్ కాదు దీన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నా గర్హిస్తున్నా హెచ్చరిస్తున్న మంచిది